Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా బాత్ విత్ కొబ్బరి చట్నీ. టమాటా బాత్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకొని టూ స్పూన్స్ గీ వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. జీడిపప్పు బొంబాయి రవ్వ మాడిపోకుండా మంచిగా తిప్పుకుంటూ మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా తాలింపు దినుసులు, ఎండుమిరపకాయ తుంచుకుని వేసుకోవాలి. తాలింపు దినుసులు వేగిన తర్వాత ఒక ఇంచు అల్లం ముక్కను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటాలు ఉల్లిపాయ ముక్కలని బాగా కలుపుకొని నూనెలో వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక చిన్న స్పూను పసుపు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఎసరు బాగా కాగి తెరులుతుండగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వను కొద్ది కొద్దిగా వేసుకొని బొంబాయి రవ్వ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. టమాటా బాత్ మరీ దగ్గర పడిపోకుండా కొద్దిగా లూజుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి చట్నీ కోసం చిన్న కళాయి పెట్టుకొని ఆయిల్ లేకుండా పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పచ్చిమిరపకాయలు, హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా పుట్నాల పప్పు వేసుకొని చిన్న అల్లం ముక్క, కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తాలింపు కోసం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయ, తాలింపు దినుసులు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత చట్నీలో వేసేసుకోవాలి. ఒక సర్వింగ్ ప్లేట్లోకి టమాటా బాత్ కొబ్బరి చట్నీ పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, టమాటా బాత్ కొబ్బరి చట్నీ ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.